వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ మోహన్ రెడ్డి ఈ రోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం రెంటపాళ్లలో పర్యటించనున్న నేపథ్యంలో పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. దాదాపు ఇరవై ఐదు చెక్ పోస్టులు ఏర్పాటు చేయడంతో పాటు రెంటపాళ్ల, నందిగామ, అడ్డురోడ్డు, సత్తెనపల్లిలో భారీగా పోలీసులు మోహరించారు. రెంటపాళ్లలో వైసీపీ నేత కొర్లకుంట నాగమల్లేశ్వరరావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో జగన్ పాల్గొన్నారు. జగన్ పర్యటన విజయవంతానికి వైసీపీ పెద్ద ఎత్తున జన సమీకరణ చేస్తుండటంతో పోలీసులు పటిష్ట చర్యలు తీసుకున్నారు. హైదరాబాద్
ఏంది రో- నడి రోడ్డు మీద నిలబడ్డారు?
నిలబడద్దా?
ఎవరి కోసం? ఆటోలోంచి దిగారు కిందికి. బాబుని తీసుకొని పాప ఆటో ఆపింది. ఆటో ఆపేసి మరీ వస్తుంది.